హాయ్ అండి, welcome to AR collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే స్టాక్ వచ్చిందండి. చెప్పాను కదా, ఓపెన్ చేసేటప్పుడు వీడియో తీయడానికి అయితే ఎవరు లేరు. నా కష్టాలు అయితే మొదలైపోయాయి. పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయింది కదా, ఇంకా పిల్లలు అయితే ఇంటి దగ్గర ఉంటే చాలా హెల్ప్ఫుల్గా ఉండేది. తమ్ముడు ఇంకా షాప్ కదా, మా వారికి అయితే ఇంకా చెప్పనవసరం లేదు. ఫుల్గా ఇంకా ఎప్పుడో మార్నింగ్ వెళ్ళి ఈ నైట్ అయితే వచ్చేస్తారు కాబట్టి తనకైతే అస్సలు వీలుండదు. వీలున్నప్పుడు మాత్రం తను హెల్ప్ చేస్తారు. ఇంకా ఓపెనింగ్ వీడియో అనేది తీయడానికి చాలా ప్రాబ్లం అవుతుందండి. అంటే వీడియో తీస్తే మీకు క్లియర్గా ఓపెనింగ్ చేసే దాంట్లోనే క్లియర్గా కనిపిస్తుంది కదా, అలా అయితే అనుకున్నాను. బట్ ఏం చేస్తాం, ఇలా అయితే అయ్యింది. సో రోజ్ గోల్డ్ శారీస్ అయితే చాలా వరకు అడిగారు కదా, ఇందులో అయితే చీకు కలర్ అండి. చీకు కలర్ కాంబినేషన్లో ఇలా బ్రింజల్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది రోజ్ గోల్డ్ ప్యాటర్న్ అయితే. సో చూసారు కదా, రోజ్ గోల్డ్ శారీస్ అండి ఇవైతే వచ్చేసాయి మన దాంట్లో అయితే. ఓకేనా, సేమ్ కలర్ అండి. ఇందులో ఒక ఆర్డర్స్ దాన్ని బట్టి తీసుకొచ్చాను. ఈ కలర్ కాంబినేషన్లో అయితే తీసుకొచ్చాను. కాంబినేషన్ అయితే ఇది అండి, బ్రింజల్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఓకేనా, ఇలా అయితే క్లియర్గా కొంచెం అర్థమవుతుంది అన్నట్టు ఓపెనింగ్ వీడియోలో కూడా షేర్ చేస్తున్నాను అండ్ షార్ట్ వీడియోలో కూడా షేర్ చేస్తున్నాను. మనకి లైవ్ టైమింగ్లో అయితే కొన్ని డిస్టర్బెన్సెస్ ఉండడం వల్ల లైవ్ టైం అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తలేం కాబట్టి అలా టైట్గా భలే సర్దుతారండి వీళ్ళైతే. స్టాక్ అయితే మంచిగా అనిపిస్తుంది, నీట్గా అనిపిస్తుంది. ఇంట్లో ఒక గిన్నెలు సర్దినట్టే సర్దుతారు. ఒక చిన్న బస్తాలో ఎన్ని పార్సల్స్ అంటే అన్ని పార్సల్స్ అయితే వేస్తారు వీళ్ళైతే. నీట్గా అనిపిస్తుంది. అందులో వర్క్ చేసేది మరి లేడీసా లేకపోతే జెంట్సా తెలీదు, కానీ మస్తు నీట్గా ప్యాకింగ్ అనేది ఉంటుంది. అయితే నిన్న మా డాడీ వచ్చి అన్నాడు కదా, అసలు బట్టల బ్యాగ్సే మోస్తలేవు, నువ్వు బట్టలు అమ్ముతావమ్మా అనేసి నవ్వుతున్నాడు. ఇంకా మనకు పెద్ద పెద్ద పనులు అంటే చేత కాదు కదా, మనకు వచ్చే పనులు మాత్రమే మనం చేస్తాము. అండ్ ఈ కలెక్షన్ గురించి అయితే షేర్ చేయాలి కంపల్సరీగా. ఇందులో అయితే నేను మళ్ళీ స్టాక్ తెప్పిస్తాను. ఆల్రెడీ బుక్ అయిపోయాయండి. ఇందులో అయితే 1 or 2 pieces ఏమో ఉంటాయి, 1 or 2 pieces ఏమో ఉంటాయి. ఇదిగో బ్లౌజ్ వచ్చేసి ఈ డిజైన్లో వస్తుంది. శారీ అయితే ఈ ప్యాటర్న్లో వస్తుంది. ఇందులో అయితే నిన్న నేను స్టేటస్ పెట్టాను కదా, అందులోనే బుక్ అయిపోయిందండి స్టాక్ అయితే. చూసారు కదా ఈ ప్యాటర్న్ అయితే. సో ఇలా ఉంటుంది. క్లియర్గా మీకు అర్థమైంది కదా. నేను మళ్ళీ అయితే స్టాక్ అయితే తెప్పిస్తాను. మీకు ఒకవేళ కావాలి అంటే వాట్సాప్లో ఎంక్వైరీ చేయండి. నేను షార్ట్ వీడియో కూడా తీస్తాను మామూలుగా మనకి మళ్ళీ స్టాక్ కోసం అనేది. సో ఇదైతే ఆల్రెడీ బుక్ అయిపోయిన శారీలలో ఒకటి అని చెప్పొచ్చు. ఏ కలర్స్ అనేది ఇంకా క్లియర్గా అయితే తెలీదు, బట్ బుక్ అయిపోయింది. ఈ యాష్ కలర్ అండి. అండ్ మంచి బచ్చల పండు కలరు, అండ్ లైట్ పింక్ కలర్ అండి. కవర్లో ఒకలాగా, బయటికి తీస్తే ఒకలాగా. పిస్తా గ్రీన్ కలర్ అండి. ఇది వచ్చేసి చాలా నీట్గా ఉన్నాయి. అండ్ లైట్ ఆరెంజ్ కలరు, మీకు సెల్లో కనిపించేదానికంటే ఇంకా థిక్గానే ఉంది ఇక్కడైతే. అండ్ ఇంకొకటి వచ్చేసి ఈ శారీ అని చెప్పొచ్చు అండి. ఈ శారీ ఇప్పుడు ప్రజెంట్ ఆన్లైన్లో అయితే ఫుల్ అంటే ఫుల్ ట్రెండింగ్లో నడుస్తుంది అని చెప్పొచ్చు. శారీ వైజ్గా అయితే చాలా బాగుంది. అండ్ స్టైలింగ్ లుక్ కూడా అయితే తీసుకొస్తుందండి ఈ శారీ. లుక్ వైజ్గా అయితే ఫుల్ స్టైల్గా ఉంటుంది శారీ వైజ్గా. నేను ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను క్లియర్గా. అక్క లాంగ్ వీడియోలో క్లియర్గా అర్థమైపోతుంది అని చెప్తున్నారు కదా, దానికోసం ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఫుల్ ట్రెండింగ్లో నడుస్తున్న, ఇప్పుడు ప్రజెంట్ ఆన్లైన్ ట్రెండింగ్లో నడుస్తున్న శారీస్ అండి. చూసారు కదా, శారీ మొత్తం ఇలా సిరోస్కి స్టోన్ అయితే వస్తుంది. ఇదిగో లేస్ అయితే మంచి మల్టీ కలర్ లేస్ అయితే వస్తుంది. బ్లౌజ్కి అయితే హైలైట్గా ఇచ్చారు. చూసారు కదా, మంచిగా ఉంది అండ్ మంచి మోడల్గా ఉంటుంది అండి శారీ అయితే. సింగిల్ పళ్ళు వేసుకొని దీన్ని బోట్ నెక్ స్టిచ్చింగ్ చేయించుకుంటే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. ఓకేనా? ఈ శారీస్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. మంచి జార్జెట్ క్లాత్లో వచ్చాయి. లేస్ వైజ్గా అయితే సూపర్గా ఉన్నాయి. ఇందులో కలర్ కాంబినేషన్స్ హైలైట్గా ఉన్నాయండి. మంచి హెవీ కలర్ చార్ట్ అయితే ఉంది. డార్క్ కలర్ చార్ట్ ఉంది అండ్ థిక్ కలర్ చార్ట్ కూడా, లైట్ కలర్ చార్ట్ కూడా ఉంది. ఇదిగో మంచి ఇది డార్క్ మెరూన్ అండి ఇది వచ్చేసి. అండ్ ఇది వచ్చేసి పర్పుల్, డార్క్ కలర్లో పర్పుల్ అండి. అండ్ ఇది వచ్చేసి నావీ బ్లూ కలరు. అండ్ ఇందులోనే రెడ్. అండ్ ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి, డార్క్ బ్లూ కలరు. అండ్ మంచి పింక్, రాణి పింక్ అంటాం కదా, పింక్ అండ్ రెడ్ మిక్స్లో ఉంది కాంబినేషన్ అయితే. ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి, మంచి రామా గ్రీన్ కలర్ బ్లూ కలర్లో లైట్ కలర్ చార్ట్ కూడా ఉంది. అండ్ మీకు ఇది క్లియర్గా లైట్గా కనిపిస్తుండొచ్చు, కానీ ఇంకా కొంచెం థిక్గానే ఉంది. షార్ట్లో అయితే నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అలాగే పిక్స్ కూడా షేర్ చేస్తాను మ్యాక్సిమము. ఓకేనా? Orange colour chart and light green colour అంటాం కదా, ఆ చార్ట్ అండి. ఇవైతే ఈ పార్సల్స్లో ఈ స్టైలింగ్ అయితే వచ్చాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే చిన్న లైక్ ఇవ్వండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో క్లియర్గా మీకు కలర్స్ అనేది క్లియర్గా షేర్ చేస్తాను కాబట్టి మీరు మార్క్ చేసి పెట్టినా కానీ ఆ సారీ అనేది ఏమేమి కలర్స్ ఉన్నాయో మీకు అవైలబిలిటీలో చెప్తాను. ఓకేనా? ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్. మరి సెల్ఫ్గా తీసాను, ఎలా వచ్చిందో ఏంటో క్లియర్గా ఉందో లేదో. ఓకేనా? ఇప్పుడైతే అప్లోడ్ చేసేస్తాను ఇది.